మా జోలికి వస్తే తీవ్ర పరిణామాలుంటాయని పుతిన్ను హెచ్చరించిన నాటో చీఫ్. తమ కూటమిలోని పోలాండ్ లేదా మరేదైనా దేశం జోలికొస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందనేసి, పుతిన్ అయినా మరెవరైనా సరే తాము ఎవరైనా ఎదిరించగలమనేసి ఆ, NATO chief general Mark general Mark Rutte తెలిపారు. ఉక్రెయిన్ యుద్ధం ముగింపు విషయంలో అమెరికా రష్యాల మధ్య సాగుతున్న చర్చల్లో మాస్కోదే పైచేయిగా నిలిచే అవకాశం ఉందని వార్తల నడుమ రుట్టే వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. పోలాండ్, ఇతర సభ్య దేశాల భద్రతకు నాటో కట్టుబడి ఉంది. మాపై దాడి చేసి తప్పించుకోగలమని ఎవరైనా అనుకుంటే అది తప్పిదమే అవుతుంది. అటువంటి వారు అటువంటి వారిపై పూర్తి స్థాయిలో విరుచుకుపడతాం. మా ప్రతిచర్యతో వినాశకర పరిణామాలు తప్పవు. పుతిన్తో పాటు మా మాపై దాడి చేయాలనే ఉద్దేశం ఉన్న ఇతరులకు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాం అని పోలాండ్ పర్యటనలో భాగంగా రుట్టే ఈ వ్యాఖ్యానించారు. పోలాండ్ ప్రధాని డొనాల్డ్ టస్క్ మాట్లాడుతూ అమెరికా రష్యాల చర్చల ఫలితాలు ఏ విధంగా వచ్చినా వాటికి సిద్ధంగా ఉండడం ముఖ్యమని చెప్పారు. ఉక్రెయిన్ యుద్ధ విషయంలో రష్యా అమెరికా చర్చల్లో పుతిన్కు అనుకూల ఫలితం వస్తుందేమోననేసి ఐరోపా దేశాల్లో ఆందోళన ఆందోళన నెలకొంది. మాస్కో తన సైన్యాన్ని తిరిగి బలోపేతం చేసేందుకు, రాబోయే సంవత్సరాల్లో ఈ ప్రాంతాల్లో ఇతర దేశాలను బెదిరించేందుకు ఇది అవకాశం కల్పిస్తుందేమో అని భావిస్తున్నాం. ముఖ్యంగా పోలాండ్, ఎస్తోనియా, లిథువేనియా, లాత్వియాలు కలవరపడుతున్నాయి. అయితే ఉక్రెయిన్ సమస్యకు పరిష్కారం పరిష్కారం అనేది ఇతర దేశాలపై రష్యా దాడులకు దారితీస్తుందని ఆ, తాను నమ్మడం లేదని అమర అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇటీవల తెలిపారు. అయితే ఐరోపా చీఫ్ ఆ, మార్క్ రుటే ఎవరైనా ఐరోపా ఐరోపా దేశాల్లోని ఆ, ఐరోపా దేశాలపై యుద్ధం చేయాలన్నా, ఐరోపా దేశాలను ఆక్రమించుకోవాలన్నా ఆ, పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పారు. అది రష్యా అయినా సరే, ఆ ఆలోచన ఉన్న ఇతర ఏ దేశమైనా సరే వారిని వదిలిపెట్టబోమనేసి చెప్పారు. అయితే ముఖ్యంగా రష్యా అమెరికా చ- చర్చ జరుపుతున్న వేళ రష్యాదే పైచేయి పైచేయి అవుతుందనేసి ఆ, సా ఆ, విలువ రష్యాదే పైచేయి అవుతున్నాయనేసి కొన్ని సందర్భాల్లో ఆ వివరాలు బయటికి వెల్లడవుతున్నాయి. ఎందుకంటే ఆ, ఉక్రెయిన్ ఆక్రమించుకున్న భూభాగాన్ని ఆ, ఉక్రెయిన్ భూ భూభాగాన్ని రష్యా ఆక్రమించుకుంది. ఆ భూభాగాన్ని ఇక వదిలేయండి అనేసి అమెరికా ఉక్రెయిన్పై ఒత్తిడి తేవడం దీనికి ఉదాహరణ చెప్పుకుంటున్నారు.
అయితే ఒకవేళ ఉక్రెయిన్ యుద్ధ విషయంలో రష్యా ఆ, అమెరికా చర్చల ఆ, చర్చల్లో పుతిన్కు అనుకూల ఫలితం వస్తే ఐరోపా ఆ, వస్తుందేమో అనేసి ఐరోపా దేశాల్లో ఆ, కొంచెం ఆందోళనకరమైన వాతావరణం నెలకొని నెలకొ నెలకొని ఉంది. అయితే మాస్కో ఇదే అదనుగా చూసి తిరిగి తన సైన్యాన్ని బలోపేతం బలోపేతం చేసుకునే దిశగా చేసుకు చేసుకునేందుకు ఇది ఒక అవకాశంగా ఉంటుంది. అలాగే రాబోయే రోజుల్లో ఈ చిన్న ఈ దేశ తిరిగి ఇతర దేశాలను బెదిరించేందుకు ఆ, ఇది అవకాశం కల్పిస్తుంది అనేసి ఐరోపాలోని ఆ, పోలాండ్, లిథువేనియా, లాట్వేనియా దేశాలు భయ భయాందోళనకు గురవుతున్నట్టు తెలుస్తుంది. ఈ దీని చేతనే ఐరోపా చీఫ్ ఈ దేశాల్లో పర్యటిస్తున్నట్లు తెలుస్తుంది మనకు.